కానీ నీ కొండారెడ్డిపల్లి నీ సొంత ఊరు ఉంది కదా నీ ఊళ్ళే మరి మొత్తం నీ ఊరికి వచ్చేటువంటి రోడ్డు విషయంలో కానీ నీ ఊళ్ళో ఇచ్చినటువంటి ఇరవై నాలుగు గంటల కరెంటు విషయంలో కానీ నీ ఊళ్ళో రైతు బంధువు నీ ఊర్లో రైతు రుణమాఫీ మరి ఇవన్నీ కూడా చేసిండు నీ ఇరవై నాలుగు గంటల కరెంటు కూడా మా జగదీష్ రెడ్డి ఇచ్చి నీ ఊరికి మరి మీద పొడుగు పొడుగు మాట్లాడినావు అక్కడ ఉన్నటువంటి రైతు రుణమాఫీ జరగలేదని చెప్పి కవర్ చేయడానికి పోయినటువంటి మహిళా జర్నలిస్ట్ మీదనే కదా నీ ఊళ్ళో పెట్టేసి వాళ్ళ మీద దాడి చెప్పించే ప్రయత్నం చేస్తావు ఎంత దయనీయమైన పరిస్థితి అంటే అసలు జగదీష్ రెడ్డి గారికి ఏం లేదట అప్పుడు గంజికే లేకుండా ఇప్పుడు బెంజ్ ఎదురుతున్న రోడ్డు తప్పే ఎందుకంటే నాకు బెంజు లేదు చేజీ చెడికి అది కూడా తప్పే పక్కనే ఉండే మరి పక్క పండి పది కిలోమీటర్లే నేను మీటింగ్ కానించి మరి పోయి చూస్తే అర్థమవుతున్నాయి కదా ఆయనకున్నటువంటి భూములు ఏందో ఆయనకున్నటువంటి గడ ఏందో ఆ ఊరు మొత్తం వల్ల ఆయన ఇల్లే పెద్దగా ఉందని చెప్పేసి ఆయన ఇంట్లోనే ఎస్సీ హాస్టల్ నడిపించేది ఎస్సీ హాస్టల్ ఆయన ఇట్లా నడిపించేది అది సమితి ఉంటుండే నాగరం గతంలో అంత పెద్ద ఇల్లు పెద్ద కుటుంబం ఆయన భూస్వామి నీ ఊరికి వేసు పరాదు నీ వేసి వేసు నువ్వు వేడికెళ్ళి వచ్చినావు గోడల మీద రాత్రులు గోడలు దుంకుడు తర్వాత స్క్రీన్ పెయింటింగ్ నీ బతికి ఎంత మరి నువ్వు వేడికెళ్ళొచ్చినావు చాలా అదృష్టంగా చూసి ముఖ్యమంత్రి అయినావు ఆయన ఈ రోత మాటలు రోత డైలాగులు మానవాయిగా ఏదైనా మాట్లాడితే వ్యక్తిగతమైన దూషణ అది కేసీఆర్ గారి గురించి మాట్లాడినా కేటీఆర్ గారి గురించి మాట్లాడినా ఇంకో వ్యక్తి గురించి మాట్లాడినా ఈయన మాట్లాడుతున్నాడు ఏం లేకుండా చానదంపై చూద్దాం పారు జయీష్ రెడ్డి కానీ అరే మేమన్నాడు కాదు నాయన నీ పక్కపొండి నిలబడి కదా స్థానిక శాసనసభ్యుడు మొన్న వీడియో వైరల్ అయి చూసినావు కదా నువ్వే వైజు దుకాణంలో కూర్చో పెట్టుకొని పైసలు అడుగుతుంటే కళ్ళ ముందున కనపడదు కదా మొత్తం వైరల్ అయింది కదా వాని పక్కపడి నిలబెట్టుకొని ఈయన వీడియో వైరల్ అయింది ఈయన వీడియో వైరల్ అయింది ఈడు దొంగే కదా కాబట్టి ఇద్దరు వీళ్ళు ఇద్దరు జగదీష్ రెడ్డి గారి గురించి మాట్లాడతారు అభివృద్ధి ముద్దు ఉంది ముచ్చట దయాలు వేదాలు వలించినట్టు ముంచట ఓటుకు నోటు దొంగ వేణి చేపలు దొంగ ఇద్దరు పక్క పోటీలు పడి మాట్లాడుతారు వీళ్ళు విమర్శించేది అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పని అంటున్నాం మేము మా నియోజకవర్గాల్లో జరిగినటువంటి అభివృద్ధి విషయంలో కానీ మా జిల్లాలో జరిగినటువంటి అభివృద్ధి విషయంలో కానీ కేసీఆర్ గారు తెలంగాణ వ్యాప్తంగా చేసినట్టు అభివృద్ధి విషయంలో కానీ మాట్లాడదామంటే మొన్న సవాల్ విసిరిండు మరి మరి రావయ నాయన చెప్పేసి కేటీఆర్ గారు వస్తే క్లబ్లకు పబ్లకు రాను అని చెప్పేది డైలాగ్ చెప్పిండు మీ జీవితం స్టార్ట్ అయింది క్లబ్లతో పబ్లతోని అన్ని క్లబ్ల మెంబర్షిప్ ఉన్నది